బారాషహీద్ దర్గా రొట్టెల పండుగకు విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పక్కాగా చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. బారాషహీద్ దర్గా ప్రాంగణంలో రొట్టెల పండుగ ఏర్పాట్లను కలెక్టర్ ఆనంద్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. దర్గా ప్రాంగణంలోని పోలీస్ కంట్రోల్ రూమ్, స్వర్ణాల చెరువు ఘాట్ పరిసర ప్రాంతాలు, అన్నదాన కేంద్రాలు, వైద్య శిబిరాలు, రిసెప్షన్, మానిటరింగ్ సెంటర్ను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదిహేడు నుంచి ఐదు రోజుల పాటు జరిగే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రొట్టెల పండుగకు అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయని తెలిపారు. ఇప్పటి వరకు పండుగ నిర్వహణకు సంబంధించి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి సూచనల మేరకు ఏర్పాట్లపై అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు. రొట్టెల పండుగలో పాల్గొనే అధికారులు, సిబ్బందికి విధులు కేటాయిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశామని, వీరంతా రేపటి నుంచి విధులకు హాజరవుతారని కలెక్టర్ తెలిపారు. రెండు కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దర్గాకు వచ్చిన భక్తులందరూ సంతృప్తిగా దర్శనం చేసుకుని ప్రశాంతంగా తిరిగి వెళ్లడమే లక్ష్యంగా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ సుమారు పద్దెనిమిది వందల మంది పోలీస్ సిబ్బందిని దర్గాలో బందోబస్తు విధులకు నియమించామని తెలిపారు. బారికేడింగ్ ఏర్పాట్లు, పార్కింగ్ ప్రదేశాల్లో ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. స్వర్ణాల చెరువును ఘాట్ల వద్ద మత్స్యశాఖ ఆధ్వర్యంలో గజ ఈతగాళ్లను, బోట్లను గస్తీగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అగ్నిమాపక సిబ్బందిని నియమించామని ఎస్పీ తెలిపారు. భక్తులందరూ కూడా పోలీసు వారికి సహకరించి ట్రాఫిక్ నిబంధనలు, క్యూలైన్లు పాటిస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు.
రొట్టెల పండుగ సంబంధించి ఒక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. అన్ని డిస్ట్రిక్ట్ స్థాయి అధికారులందరూ కూడా అటెండ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి నెక్స్ట్ ఒక ఐదు రోజులు రాబోయిన రోజులో ఏమైతే చర్యలు తీసుకోవాలి, ముందుగానే ఇది మూడో మీటింగు మినిస్టర్ స్థాయిలో కూడా ఒక మీటింగ్ ముందు చేయడం చేయడం జరిగింది. ఇది రెండో మీటింగ్ మినిస్టర్ స్థాయిలో.
ఓకే, అందరికీ నమస్కారం. సో ఈ రోజే నేను ఎస్పీగా, నెల్లూరు ఎస్పీగా చార్జ్ తీసుకున్నాను. సో మీ అందరికీ తెలుసు, రొట్టెల పండుగ చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే పండుగ మన నెల్లూరు డిస్టిక్లో. దానికి సంబంధించి పోలీస్ సైడ్, పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు ఒక ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా మనము డిప్లాయ్ చేసుకుంటున్నాము. సో ఈ డిప్లాయ్మెంట్ రేపు ఈవినింగ్ నుంచి మనం డిప్లాయ్మెంట్ స్టార్ట్ అవుతుంది.